ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి దశాదేశ నియమములు అనేటువంటి పుస్తకంలోని రెండవ నియమంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. మూలము నుండి ప్రవహించిన ప్రవాహములు వివిధ మార్గములలో ప్రత్యక్షమై ఈ వస్తుజాలమంతయు దిగివచ్చినవి. అవి నిష్కారణముగా క్రిందికి దిగిరాలేదు. నిర్ణీతమైన ఫలితములను కలిగించుటకై అవి క్రిందికి దిగివచ్చినవి. ఆ శక్తులు అనేక విధములుగా మార్పు చెంది నిర్దేశింపబడిన ఫలితములను కలిగించుటకై పలు విధములుగా ప్రవర్తింప మొదలెడినవి. ఈ శక్తులన్నీ ఆదిశక్తి నుండి వెలువడి తమ చర్యలను కొనసాగించినవి. ఒక పసిబిడ్డ విషయమును చూతము. పుట్టినప్పుడు అతడు కదల మెదల లేకుండెను గదా. క్రమక్రమముగా అతడు కూర్చుండుట, నిలుచుట, నడచుట, పరిగెత్తుట నేర్చెను గదా. అనగా అతనిలో నిద్రాణ స్థితి అందున్న ఈ శక్తులే క్రమముగా ప్రకటితములై మానవుని సంపూర్ణ క్రియాశీలత చివరకు వచ్చింది. ఆ బిడ్డ జన్మ సమయమున అణచిపెట్టబడిన వస్తువు ఇప్పుడు పెరిగి పరిపక్వమై వేరొక రూపము దాల్చినది. ఆ పసివాని జన్మమునకు కారణమైన బిందువు సూక్ష్మముగానున్నను అతని సర్వతోముఖాభివృద్ధికి కావలసిన మూల పదార్థములన్నీ దాని అందే ఇమిడియుండినవి. తల్లి అలవాట్లు, తండ్రి ఊహలు, విద్యా పరిసర ప్రభావములు తెరల రూపమున దానిని చుట్టియుండి స్థిరపడినవి. ఆ ప్రభావములు తమ పనిచేయసాగినవి. ఆ ప్రభావములన్నీ స్వయముగా తమ తమ క్రియలను ఆరంభించి పై పరిణామములు ఏర్పడినవి. ఇట్లు నిర్మింపబడిన వస్తువులు కూడా తమ క్రియలను ఆరంభించెను. అతడి ఈ విధముగా స్థౌల్యమును చెందు లోపల జరిగిన పలు విధములగు మార్పుల సంఖ్య అధికమగుటచే తనలో సంభవించిన మార్పులను అతడు ఏ విధముగా పొందినది అతనికి తెలియదు. ఇప్పుడు అతని స్థౌల్యము దాని నుండి వెలుపడుటకై అతడు చేసిడి ప్రయత్నములను సైతము ప్రతిఘటించునంత స్థిరపడినది. ఇప్పుడు అతని యందు నిద్రాణమై ఉండిన శక్తులు వేరొక మలుపు తిరిగినవి.
అతడు తన చుట్టూను గల ప్రపంచమును చూచెను. ఇతరులతోడి సంబంధముచే ప్రభావితుడయ్యెను. పరిసరములు కూడా అతనిని ప్రభావితుని చేసెను. కోర్కెలాతని ఆకర్షించెను. ఇట్లు అతని ఉనికి సర్వమును మారి అతడు మారు రూపము దాల్చెను. పుష్పమందలి రంగులు రూపమును వచ్చిన ఈ విషయములు తన పరిసరములకు అనుగుణముగా పదార్థ సేకరణమును అతడు ఆరంభించెను. కావానికి మరియు మెరుగు పెట్టబడినది. మొదట అతని స్థితి ఏమి, అతడెట్లు మారెను ఆలోచించుడు. అతని జన్మమునకు మూలమగు సూక్ష్మ బిందువు తన స్వరూపము ఏమియూ కనబడనంతగా అణిచివేయబడెను. ఇంతియే కాదు, అతని భావనాశక్తి ప్రభావముచే అతనిలో ప్రవేశించిన స్వభావములు బలవత్తరములయ్యెను. వాని ప్రవృత్తి మిగుల బలవత్తరమై ప్రకృతి శక్తుల నుండి అవి ఎక్కువ శక్తిని గ్రహింపసాగెను. కొన్ని నీటి బిందువులచే ఏర్పడిన చిన్న కాలువ పర్వత శిఖరము నుండి క్రిందికి దొరలుచు చిన్న వాగుగా మారి కరిగిన మంచు మరియు చిన్న చిన్న వాగులు కలియుటచే ఎట్లు మహానదిగా పరిణమించునో అట్లే పసిబిడ్డయు ప్రారంభ దశలో తనలో నిగూఢముగా నున్న శక్తులు అభివృద్ధి అయి పరిపక్వము నొందుటచే అదే విధముగా పరిణామము చెందును. ఆ బిడ్డ తన సంపూర్ణ రూపమును పొందుటకు కారణభూతములైన కర్మల ఫలితమే ఆ నీటిలోన అగుపడు చిన్ని అలలకు మూలము. ఇవియే సంతోషపుటూర్ములనబడును. కానీ వానిని ఆనందమని అపార్థము చేసుకొందురు. ఇట్టి దశ మానవ జీవితంలో అతడు సంపూర్ణముగా మాలిన్యములచే కప్పబడియు వికసించి యౌవన దశలో కలుగును. తాను నర్చిన కర్మల ఫలితముగా మానవుడు ఈ రూపముతో వచ్చినప్పుడు అతని స్థితి మహాసముద్రపు స్థితి వలె ఉండును. ఇక్కడ బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, ఆ మూలము నుండి ప్రవహించి వచ్చినటువంటి ప్రవాహములు, ఆ ధారలు ఏమున్నాయి కదా, అవి వేరే వేరే మార్గాలలో ప్రత్యేకమైనటువంటి వస్తుజాలమంతాను అంటే ఆ రూపాన్ని దాల్చి అవి కిందకి దిగి వచ్చినాయి. వీటికి కారణం లేదని అనుకోవద్దండి, ఎందుకంటే నిష్కారణంగా ఇవేవి కిందికి దిగి రాలేదు. వాటికి నిర్ణీతమైనటువంటి ఫలితాలు ఉండబట్టి అవి క్రిందికి దిగి వచ్చినాయి. అయితే ఆ ధారలైతే ఏమి అంటే అవన్నీను అనేక రకములైనటువంటి శక్తులు. అవి తమకు నిర్దేశింపబడినటువంటి కార్యాలని చేస్తూ ఆ రూపంగా ఫలితాల్ని కలిగించేదానికి మొదలుపెట్టినాయి. ఈ శక్తులన్నీ ఏంటంటే ఆ మూలశక్తి ఆదిశక్తి నుంచే వచ్చినటువంటివి. ఆ మూల శక్తి నుండే వచ్చి తమ కార్యాలని చేస్తున్నాయి. దీనికి బాబూజీ గారు ఒక పసిబిడ్డ ఒక ఉదాహరణని ఇస్తున్నారన్నమాట. ఏంటంటే పుట్టినప్పుడు చిన్న బిడ్డ కదులుతుందా? కదలలేదు, మెదలలేదు. క్రమక్రమంగా ఏమవుతుంది? ఆ బిడ్డ కూర్చుంటుంది, నించుంటుంది, నడుస్తుంది, పరిగెత్తుంది, అన్నీ నేర్చుకుంటుంది కదా అది. అదే రకంగానే మాట్లాడేది కూడా నేర్చుతుందన్నమాట. అంటే ఆ బిడ్డలో నిద్రాణావస్థలో ఉండేటువంటి స్థితులన్నీను, ఈ శక్తులన్నీను క్రమక్రమంగా ఏమైనాయి? ప్రకటితములైనాయి. అంటే అవి అభివృద్ధి చెందినాయి, చెంది సంపూర్ణమైనటువంటి క్రియాశీలత చివరకు వచ్చిందన్నమాట. ఆ బిడ్డ జన్మించేటువంటి సమయం లోపల అణిచిపెట్టబడినటువంటి వస్తువు ఇప్పుడు పెరిగి పరిపక్వమై వేరొక రూపాన్ని దాల్చిందన్నమాట. ఈ ఆ పసివాని ఒక జన్మానికి కారణమైండేది ఏది అంటే ఒక చిన్న బిందువు, సూక్ష్మమైనటువంటి బిందువు. అతని సర్వతోముఖాభివృద్ధికి కావలసినటువంటి మూల పదార్థాలన్నీ కూడా ఆ బిందువులోనే ఇమిడి ఉన్నాయి. ఇంతేకాకుండా బిడ్డకు సంస్కారాలు ఇంకా కొన్ని కలిసినాయన్నమాట. ఎక్కడి నుంచి అంటే తల్లి యొక్క అలవాట్లు, తండ్రి యొక్క ఊహలు, విద్య, పరిసర ప్రభావము, ఇవన్నీ కలిసి ఏంటంటే ఒకదానిపైన ఒకటి ఆవరణాలు ఏర్పడిందన్నమాట. ఈ ప్రభావము ఆ బిడ్డ పైన పనిచేసిందన్నమాట. ఈ ప్రభావాలన్నీ ఏంటంటే తమ తమ పనులని మొదలుపెట్టి ఆ మనిషి పైన సంపూర్ణంగా పరిణామాన్ని ఏర్పరిచిందనమాట. ఈ రకంగా ఏంటంటే బిందువుగా ఉండేటువంటి ఆ బిడ్డ ఈ రకంగా మనిషిగా మార్పు చెందిందన్నమాట. అంటే ఒక స్థౌల్యమైనటువంటి ఒక స్థితికి వచ్చి నించుందన్నమాట. అంటే అనేకమైనటువంటి మార్పులు అందులోపల అన్నిటిదీ పరిణామము అవ్వడానికి మొదలుపెట్టిందనమాట. ఇప్పుడు అతను ఆ స్థౌల్యం నుంచి బయటపడాలంటే కూడా బయటపడలేడు. అంతగా ఆ మనిషిలో ఆ పరిణామాలన్నీను ప్రభావితములైనాయన్నమాట. అతడు చేసేటువంటి ప్రయత్నాలు కూడాను ప్రతిఘటించేనంతగా స్థిరమైపోయినాయన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు అతని లోపల నిద్రాణమై ఉన్నటువంటి శక్తులు ఏమైనాయి, అవి వేరే ఒక మలుపు తిరిగేసినాయి. ఇప్పుడు ఆ చిన్న బిడ్డ ఇప్పుడు పెద్ద అయినాక ఆ రకంగా ఉంది ఆ స్వభావం అంటే లేనే లేదు, చాలా భిన్నమైనటువంటి స్వభావం అయిపోయింది. ఎలాగ దానికి ఏమి కారణము అంటే తల్లిదండ్రులది కారణము, విద్యది కారణము, పరిసరాల నుండి కలిగినటువంటిది, స్నేహితుల నుంచి కలిగినటువంటి ప్రభావము అన్నీను కలిసినాయన్నమాట. అప్పుడు ఆ మనిషి తన చుట్టూ గల ప్రపంచాన్ని చూస్తాడన్నమాట. చూసేసి వేరే వాళ్లతో సంబంధం ఎప్పుడైతే ఏర్పరచుకుంటాడో ఆ సంబంధాన్ని నుంచి కూడా ప్రభావితుడైపోతాడనమాట. పరిసరాలన్నీను అతన్ని. అందుకే మనిషి ఒక మంచిగా మారడానికి కానీ చెడుగా అయిపోవడానికి కానీ ఏం చెప్తారు? తల్లిదండ్రుల సంస్కారము, విద్య, మళ్ళీ పరిసరాలు, స్నేహితులు అందరూ అన్నమాట. కాబట్టి కోర్కెలు ఏమైనాయి అతన్ని ఆకర్షించేదానికి మొదలుపెట్టినాయి. ఈ రకంగా అతడి ఒక ఉనికి ఏముంది కదా అంతాను మారిపోయి చివరికి అతని దేని నుంచి ప్రభావితుడైనాడనేది కూడా అతను మర్చిపోతాడనమాట. ఆ రకంగా అతని జీవితంలో రంగురంగులు వచ్చేస్తాయన్నమాట. ఈ విషయాలు ఏంటంటే ఇది పరిసరాలకి అనుగుణమైనటువంటి పదార్థ సేకరణం. అన్నీ సేకరించుకున్నాడు, అన్ని సంస్కారాలన్నీ సేకరించుకున్నాడు, దాందే ప్రభావం ఇది. అతని స్థితి ముందేమునింది, ఇప్పుడేముంది, ఎలా మారిపోయాడు, ఎలా మెరుగు పెట్టబడినాడు, ఇది ఆలోచిస్తే చాలా విస్మయంగా ఉంటుంది. అంటే అతని జన్మానికి మూలమైనటువంటి ఆ సూక్ష్మ బిందువు ఎక్కడ పోయింది? అది అతని స్వరూపం ఏది కనబడనంతగా లోపల అణిచివేయబడింది. ఇది ప్రతి ఒక్కళ్ళది. ఇది ఒక ఉదాహరణగా చెప్తున్నారు బాబుజీ, కాకపోతే ఇది ఎంత మనకు అందరికీ అన్వయిస్తుంది. ఇంతేకాదు, అతని భావనాశక్తి ప్రభావంతో ఏమవుతుంది, అతనిలో ప్రవేశించినటువంటి స్వభావాలన్నీ బలవత్తరమైపోతాయి. కాబట్టి స్వభావాలలో అందరూ అంటారు, అరే వీళ్ళు చాలా మంచి వాళ్ళు అంటారు, వీళ్ళు చాలా దుష్టులు అంటారు, అరే కోపిష్ఠులు అంటారు, అరే చాలా సహనం ఉంది అంటారు. అరే ఎలా వచ్చింది ఇవన్నీ? ఇదంతాను ఆ శక్తుల యొక్క ప్రభావము. అంతేకాకుండా తల్లిదండ్రులు, విద్య, గురువులు, పరిసరము అంతాను. ఈ రకంగా అతని లోపల ప్రవేశించినటువంటి ఎన్నో స్వభావాలు కూడా బలవత్తరమైపోయినాయి. వాని ప్రవృత్తి చాలా మారిపోయిందన్నమాట. ఇది ఎలాగంటే ఇప్పుడు ఒక శిఖరాగ్రం నుంచి కింద పడినటువంటి నీటి బిందువులు ఏమున్నాయి కదా, అవి ఒకటికొకటి ఒకటికొకటి కూడుకొని చిన్న వాగుగా వచ్చినాయి అనమాట దొర్లుకుంటూ. దానికి ఏంటంటే మళ్ళీ ఆ మంచు కరిగి అందులో ఉండేటువంటి నీళ్ళంతా ఇందులో ప్రవేశించి వద్దైనవి కావలసినవి అన్నీ మలినాలన్నీ కలిసి అదంతా ఇంకా మళ్ళీ ఏమైంది, అది చిన్న వాగుగా ఒక నదిగా అయ్యి చివరికి సముద్రంలోకి వెళ్ళిపోయింది అన్నమాట. అంటే నీటి బిందువులు ఎలా సముద్రం అయింది, అదే రకంగా మనిషి ఆ మూల బిందువు ఏముంది, దానిపైన ఆవరణాలపైన ఆవరణాలన్నీ పేర్చుకుంటూ పేర్చుకుంటూ ఈ రోజుకి మనమందరము ప్రతి ఒక్కళ్ళు ఈ స్థితిలో ఉన్నామంటే దానికి ఇదే కారణము. ఈ సత్యాన్ని ఇవాళ బాబూజీ గారు ఎంత చక్కగా చెప్పారంటే ఇది మనమందరము దీన్ని గ్రహించి చివరికి మళ్ళీ ఇంకేం చెప్తున్నారు ముందుకు, ఆ ఒక మూలమైనటువంటి ఆ బిందువుని మనము తిరిగి మళ్ళీ చేరుకోవాలి, వీటన్నింటినీ ఉపసంహరించేసుకోవాలి. కాబట్టి బాబూజీ గారు ముందేం చెప్తున్నారంటే, ఎట్లా పసిబిడ్డ ప్రారంభ దశలో తన లోపల నిగూఢంగా ఉండే శక్తులన్నింటినీ అభివృద్ధి చెంది పరిపక్వతను పొందిందో అదే పరిణామము. అంటే ఒక నది సముద్రంలో ఒక బిందువు నది అవ్వడం, నది సముద్రం అవ్వడము. కాబట్టి ఆ బిడ్డ తన సంపూర్ణమైనటువంటి రూపాన్ని పొందేదానికి కారణభూతులైనటువంటి కర్మల ఫలితమే. అంటే ఈ చుట్టూ ఉండేవన్నిటినీ ఆ ఒక పరిణామాలన్నిటినీ తీసుకొని ఆ కర్మల ఒక ఫలితమే ఈరోజు ప్రతి ఒక్క మనిషి జీవితము. కానీ దాన్నే మనిషి ఆనందము అని అనుకుంటాడనమాట. ఇవన్నీను కలిసిండేటువంటి జీవితం ఆనందమని అపార్థం చేసుకుంటాడు. ఇటువంటి దశ మానవ జీవితంలో అతడు సంపూర్ణంగా మాలిన్యాలతో కప్పబడి వికసించినటువంటి యౌవన దశలో కలుగుతుంది. అంతాను కలాగలుపులు అయిపోయింది, వద్దయిండేది కావాల్సినన్ని కలిసిపోయినాయి, ఇక్కడ వచ్చి చేరుకున్నాయి. కానీ మనిషి దాన్ని ఆనందమని అనుకుంటాడు. ఇది యవ్వన దశలో ఎక్కువగా ఉంటుంది మనిషిలో. అంటే ఆ సాగరం, ఆ సముద్రం ఎలా ఉంటుందో అన్నీ కలిసినటువంటిది, ఆవేగ ఉద్వేగాలు, సంతోష దుఃఖాలు అన్నీ చాలాగా ఉంటుందన్నమాట ఆ దశ లోపల. కాబట్టి అతను ఒనర్చినటువంటి కర్మల ఫలితంగా మానవుడు ఈ రూపంతో వచ్చినప్పుడు అతని స్థితిని బాబుజీ గారు మహాసముద్రపు స్థితితో పోల్చినారనమాట. కాబట్టి మిత్రులారా, ఈవాల్టి ప్రస్తుతమైనటువంటి మన స్వరూపం ఏముంది, ఆ బిందువు నుంచి సింధువైనటువంటి స్వరూపం ఇది. ఇప్పుడు మరి ఈ సింధువు అంతాను ఉపసంహరించుకొని బిందువుగా మారాలన్నమాట. అది మన మూలమైనటువంటి స్థితి. అంటే అన్ని కల్మషాలని మరి మాలిన్యాన్ని, ఆవరణాల్ని అన్నిటినీ తొలగించుకొని ఆ సంపూర్ణమైనటువంటి ఆ శుద్ధమైనటువంటి ఆ మూల బిందువు ఏ స్థితిలో ఉన్నిందో ఆ స్థితినే మన నిజమైనటువంటి స్థితి. దానికి మనము వెళ్ళాలి. దాని గురించే ప్రార్థన. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని బాబూజీ గారు వాళ్ళ మనకందరికీ తెలియజేసినారు. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మరికొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.